తెలంగాణ ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, వనపర్తి జిల్లా కండక్టర్స్ కాలనీ శ్రీ శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి అభయ ఆంజనేయ స్వామి దేవాలయ కమిటీ చైర్మన్ బొబ్బిలి ప్రేమ్ కుమార్ జన్మదిన సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పెద్దముక్కుల రవికుమార్, కాలనీవాసులు, బీఆర్ఎస్ పార్టీ నేతలు తదితరులు శుభాకాంక్షలు తెలిపారు. ఆయన ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో ఉండాలని వాళ్ళు కోరారు.